తెలంగాణ రాష్ట్రంలోని నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు మార్చి నెల నుంచి ఉద్యోగ క్యాలెండర్ అమలు చేస్తామని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అన్నారు.
సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్, జహీరాబాద్ నియోజకవర్గాల్లో నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తెలంగాణ అభివృద్ధి కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యమని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేసేందుకే దరఖాస్తులను స్వీకరిస్తున్నామన్నారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ఆత్మ బలిదానాలు చేసుకున్న జహీరాబాద్ నియోజకవర్గంలో బసంతపూర్ ఈశాంత్ రెడ్డి కుటుంబానికి అన్ని విధాలుగా ఆదుకుంటామని అన్నారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ఉద్యమంలో పాల్గొని కేసులు నమోదైన ఉద్యమకారులకు 250 గజాల ఇంటి స్థలాన్ని అందిస్తామని మంత్రి తెలిపారు.
దీపం జ్యోతి పరబ్రహ్మ. మనలో ఉన్నటువంటి చీకటిని, సమస్యలను తొలగించి మనందరికీ వెలుగు నింపే కార్యక్రమం కాబట్టి ఆ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో ముఖ్య అతిథి మన తెలంగాణ రాష్ట్ర ఉన్నటువంటి కుమారుడి తెలంగాణ ఉద్యమంలో ఆ ప్రాంతం యొక్క పేరు చిరస్థాయిగా నిలిపారు. వ్యక్తులు శాశ్వతం కాదు, కానీ వాళ్ళ సేవ శాశ్వతం.
మీ అందరికీ మరోసారి హృదయపూర్వక ధన్యవాదములు.
మీకు అన్ని పనులు మంచి పనులు చేసే దిశగా ముందుకు పోతున్నాము, ముందుకు సాగుతున్నాము. మేము మార్చిలో మరియు జాబ్ క్యాలెండర్ నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలి అని చెప్పి అదే పద్ధతిలో ఇంతకు ముందు మీ తెలంగాణ ముద్దుబిడ్డ కిషన్ రెడ్డి ప్రాణత్యాగం చేసిండు. వారికి ఉద్యోగాలు వాళ్ళ అన్నకు, తమ్ముడికి శ్రావణకు ఉద్యోగం కావాలి. శ్రావణ్ పీ చేసిండా, డిగ్రీ చేసిండా? బీటెక్ మెకానికల్ చేసిండు. శ్రావణ్ ఏమంటాడు అంటే, సార్ మేము ఉన్నత చదువులు చదువుకున్నాము, దానికి అదే రీతిలో అదే స్థాయిలో నాకు ఉద్యోగం ఇప్పించాలి ప్రభుత్వంలో. తెలంగాణ వాదన వినిపించిన వాళ్ళము దాని తమ్ముడు కిషన్ తమ్ముడు మళ్ళీ త్యాగం చేసిండు కనుక మనం గుర్తించాలి అంటే ఈరోజు 250 గజాలు ప్రతి ఒక్క తెలంగాణ ముద్దు బిడ్డకు ఎవరైతే కేసులు వచ్చిన కేసులు పెట్టిరో, జైలుకు వేదో లేదా ప్రాణ త్యాగం చేసిరో వాళ్ళకు 250 గజాల ఇళ్ళ జాగాలు ఇచ్చి ఇల్లు పట్టించే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. దానికి తోడు ఇలాంటి కుటుంబాలలో న్యాయం చేసి ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి.
ఈ ప్రభుత్వము త్యాగాలను గుర్తిస్తుంది, త్యాగాలను గౌరవిస్తుంది, వారికి న్యాయం చేసే దిశగా సహకరిస్తాము, వెంబడి ఉంటాము. మీ అందరితో కోరేది ఒకటే, ఇంకా 4 గ్యారెంటీలు ఉన్నాయి. మీకు దరఖాస్తులు తీసుకురామా? మీరు తీసుకోవాలి దరఖాస్తులు? దరఖాస్తులు నింపిరా? నింపిరా? మీ గ్రామంలో ఎన్ని కౌంటర్లు ఉన్నాయి? ఎన్ని కౌంటర్లు ఏర్పాటు చేశారు? 7 కౌంటర్లు, ప్రతి కౌంటర్కు 100 కుటుంబాలు.